నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ఒక కొత్త గెస్ట్ ఉన్నారు, అనుపమ అడుప గారు. ఆవిడ ఒక astrologer, tarot card reader and crystal healer. మరి మాట్లాడదామా? అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
అనుపమ గారు, కర్కాటక రాశి వారికి గురువు యొక్క మార్పు అంటే సెకండ్ ప్లేస్ లోకి సహజ ధనస్థానంలోకి వస్తున్నటువంటి గురువు ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు కర్కాటక రాశి వారికి? ఆల్రెడీ అష్టమ శనితో ఒకంత ఇబ్బందిని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. కర్కాటక లగ్నం వాళ్ళు అవ్వచ్చు, రాశి వాళ్ళు అవ్వచ్చు. మరి గురువు యొక్క మార్పు ఏదైనా మంచి ఫలితాలను ఇవ్వబోతోందా? అటు ఆస్ట్రాలజీ ప్రకారం అలాగే టారో కార్డ్ రీడింగ్ ప్రకారం ఎలాంటి ప్రెడిక్షన్స్ వస్తాయో ఒకసారి మీ ద్వారా.
ఆ కర్కాటక రాశి వాళ్ళకి షష్టాధిపతి భాగ్యాధిపతి గురువు అవుతారు కాబట్టి ఈ ట్రాన్సిట్ వాళ్ళకి లాభస్థానంలో ట్రాన్సిట్ అవుతూ ఉంటుంది. సో కర్కాటక లగ్నం వాళ్ళు ఏంటి అంటే అది మూవబుల్ సైన్ అండ్ లాభస్థానం వచ్చేసరికి వాళ్ళకి బాధక కూడా అవుతుంది.
అవునా?
బాధకాధిపతి, ఎస్, బాధక కూడా అవుతుంది కాబట్టి. బట్ అది పక్కన పెట్టేస్తే గురు ట్రాన్సిట్ వీళ్ళకి ప్రీవియస్ ఇయర్ ఏదైతే ఇష్యూస్ ఉండినో, లాస్ట్ ఇయర్ ఏవైతే ఇష్యూస్ ఉండినాయో, అంటే కెరియర్ కి సంబంధించి ఉండొచ్చు, ఎందుకంటే అష్టమ శని ప్రభావంలో కూడా వీళ్ళు ఉండే కాబట్టి.
ఎలాంటి ఇష్యూస్?
అందులో ఇప్పుడు రాహు ట్రాన్సిట్ కూడా వీళ్ళకి మీనంలో జరుగుతుంది. అక్కడ మీనం నుంచి పంచమ దృష్టి కూడా క్యాన్సర్ పైన పడుతూ ఉంటుంది కాబట్టి అలా చూసుకున్నా కూడా వీళ్ళకి కొద్దిగా ఇష్యూస్ ఏవైతే మానసికమైన ఒత్తిడి, ఎందుకంటే టెన్త్ సాటర్న్ శని మనకి అష్టమ స్థానంలో ఉండి దశమాన్ని కూడా చూస్తూ ఉన్నారు కాబట్టి కెరియర్ కి సంబంధించి కొద్దిపాటి డిస్టర్బెన్సెస్, మానసిక ఒత్తిడి, ఇంటికి సంబంధించి డొమెస్టిక్ పీస్ కూడా లేకపోవడము, ఇవన్నీ కొద్దిగా మనము కర్కాటక రాశి వాళ్ళకి ఆల్రెడీ చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే దశమ స్థానంలో ఉన్న గురువు వీళ్ళకి లాస్ట్ ఇయర్ ఇప్పుడు లాభస్థానంలోకి రావడం ఏంటి అంటే లాస్ట్ ఇయర్ నుంచి ఏవైతే వీళ్ళు కెరియర్ కి సంబంధించి లాంగ్ లాస్టింగ్ ఇష్యూస్ ఏవైతే ఉండినాయో అవన్నీ కొద్దిగా రెజల్యూషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. షష్టాధిపతి అయ్యి లాభంలోకి వెళ్ళడం అంటే సిక్స్త్ నుంచి సిక్స్త్ కి ఒక కనెక్షన్ ఏర్పడుతుంది కాబట్టి వీళ్ళకి ఎవరైనా తెలియని గుప్త శత్రువులు ఎవరైనా ఉన్నా వాళ్ళు లైమ్ లైట్ లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. శత్రువులతో వీళ్ళు శత్రువుల పైన వీళ్ళకి పై స్థాయి సిచ్యువేషన్స్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే విజయం పొందుతారు శత్రువుల మీద.
ఎస్, ఈ గురు ట్రాన్సిట్ లో కర్కాటక రాశి వాళ్ళు చాలా ఆఫ్టర్ మేషరాశి కర్కాటక రాశి వాళ్ళకి ఇంకెక్కువ బెటర్ ఆపర్చునిటీస్ అన్నమాట. ఫైనాన్షియల్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఎందుకంటే లాభస్థానం అంటే మనకి గెయిన్స్, హోప్స్, విషెస్, మన డిజైర్స్ అని చెప్పేసి ఏవైతే అనుకుంటామో ఈ డిజైర్స్ వాళ్ళకి ఏవైతే ఉంటాయో ఆ డిజైర్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ అయ్యే బ్యూటిఫుల్ ఇయర్ అన్నమాట వీళ్ళకి ఇదంతా కూడా. అండ్ నైన్త్ లార్డ్ అవ్వడం చేత కూడా వీళ్ళు తీర్థయాత్రలు చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఏ తిరుపతియో కాశీయో ఇలాంటి ప్రయాణాలు సడన్ గా ప్లాన్ చేసేసుకొని వెళ్ళిపోవడము, ఫ్యామిలీతో మంచి ఆపర్చునిటీ ఎంజాయ్ చేయడము, ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్స్ ఎక్కువ చేయడము, పిల్లలకి సంస్కారాలు ఏవైనా చేయించడము, లేకపోతే మ్యారేజ్ ఎవరైనా మ్యారేజ్ అవ్వని వాళ్ళకి ఏవైనా సిచ్యువేషన్స్ ఉండుంటే కనుక ఇవన్నీ సిచ్యువేషన్స్ కూడా వాళ్ళకి క్లియర్ అవుతూ ఉంటాయి అన్నమాట. పెళ్లికి సంబంధించి, కెరియర్ కి సంబంధించి, బిజినెస్ కి సంబంధించి కూడా వీళ్ళకి ఓవరాల్ గా పాజిటివ్ ఉండే ఇయర్ అన్నమాట ఈ గురు ట్రాన్సిట్ వల్ల. కాకపోతే బాధక అని చెప్పాను కాబట్టి అప్పుడప్పుడు కొద్దిగా వీళ్ళకి అడ్డంకులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే బాధకాధిపతి అయిపోయి అక్కడ గురువుగా ఆ ట్రాన్సిట్ లో వెళ్తూ ఉంటారు కాబట్టి కొద్దిపాటిగా గైడెన్స్ కొద్దిగా వీళ్ళకి దొరకకపోవడము, అవసరమైన టైంలో గైడెన్స్ దొరకకపోవడం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అది కొద్దిగా నివారించుకోవడానికి గణపతి ఆరాధన చేసుకుంటే మనకి చాలా బెటర్ గా ఉంటుంది. ఎందుకంటే విఘ్నాలు హరించే దేవత మనకి గణపతి తెలుసు కాబట్టి ఆయనకి ఆరాధన చేసుకోవడము, అలాంగ్ విత్ that Lakshmi ఆరాధన చేసుకోవడము, విష్ణు సహస్రనామం చదువుకోవడము, ఏదైనా గోవుకి సంబంధించి గోశాలలో కొద్దిగా చారిటీ లాగా చేయడము, ఇలాంటివి చేస్తే కూడా వీళ్ళకి రెజల్యూషన్ ఉంటుంది. లాంగ్ పెండింగ్ కోర్ట్ కేసెస్ ఏవైనా ఉన్నా అవి కూడా వీళ్ళకి రెజల్యూషన్ ఉంటుందన్నమాట. అండ్ ఇంకో ఏం చెప్పుకోవచ్చు అని అనుకుంటే హెల్త్ విషయంకి వచ్చేసరికి లాంగ్ లాస్టింగ్ హెల్త్ ఏదైనా వాళ్ళని బాధిస్తూ ఉండి, లైక్ క్రోనిక్ అక్యూట్ ఇట్లాంటి డిసీజెస్ ఏవైనా వాళ్ళు బాధపడుతూ ఉంటే గనక గురు ట్రాన్సిట్ వల్ల వీళ్ళకి ఏం జరుగుతుందంటే ఒక మంచి వైద్యులని కలవడము, వాళ్ళ గైడెన్స్ తీసుకోవడము.
హెల్త్ విషయం చెప్పండి. హెల్త్ ఎలా ఉంటుంది?
ఎందుకంటే గురు it self ఒక మనకి మంచి గ్రహం కాబట్టి ఆస్పీషియస్ ఉంటుంది కాబట్టి ఒక టీచర్ లాగా మనకి ఎక్స్ప్లెయిన్ చేసే డాక్టర్స్ వాళ్ళకి అందుబాటులోకి రావడము, లేకపోతే వీళ్ళే యోగా ప్రాణాయామ ఇలాంటివి ఏదైనా ఒకటి ఆచరణలోకి మొదలు పెట్టడము, సడన్ గా వీళ్ళకి ఆలోచన రావడము, హోలిస్టిక్ హీలింగ్ వైపు వెళ్ళడము, ఆయుర్వేదిక్ పైన ఎక్కువ మక్కువ చూపించడము, ఇలాంటివన్నీ జరిగే ఛాన్సెస్ కూడా వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకు ఉంటాయి. కాబట్టి
దాని ద్వారా ఓవర్కమ్ చేస్తారా health issues?
Yes, health issues overcome. ఎందుకంటే sixth lord is gone into the eleventh house. So sixth నుంచి సిక్స్త్ కి కనెక్షన్ ఏర్పడుతుంది కాబట్టి హరించేస్తుంది అక్కడ. సో అది మనకి చాలా ప్లస్ పాయింట్ అవుతుంది అనమాట కర్కాటక రాశి వాళ్ళకి.
సో అటు ఫినాన్షియల్ గా అవ్వచ్చు, హెల్త్ పరంగా అవ్వచ్చు, ఒక మంచి పీరియడ్ గానే కన్సిడర్ చేయొచ్చు కర్కాటక రాశి వారికి.
Yes yes
right. అయినప్పటికీ చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి అని అంటున్నారు కాబట్టి ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది లాస్ట్ లో చూద్దాము. అంతకన్నా ముందు టారో కార్డ్ రీడింగ్ ప్రకారం కూడా ఎట్లాంటి ప్రెడిక్షన్స్ వస్తాయి అనేది మే, జూన్, జూలై ఈ మూడు నెలలకి సంబంధించి కర్కాటక రాశి వారికి ఒక్కసారి ఇప్పుడు చూద్దాం.
sure.
ఓకే, సో వీళ్ళకి ten of swords, king of swords and ten of pentacles. So ఇది వరకు వీళ్ళు ఏదైతే ఎనర్జీ లేకుండా హెల్త్ కి సంబంధించి వాళ్ళు ఏదైతే అలసిపోయాము, ఇంకా ఫైట్ చేయలేము అని అనుకునే సిచ్యువేషన్స్ హెల్త్ ఎస్ ఇక్కడ కార్డ్స్ కూడా అట్లాగే వచ్చాయి.
ఇందాక మీరు చెప్పిందే మళ్ళీ ఇక్కడ కూడా కంటిన్యూ అవుతుంది. Right,
I can show it to the camera.
sure, <laughs>
This is ten of swords, this is king of swords and this is ten of pentacles.
right right.
So ఇది ఏంటంటే ఇప్పుడు ఈ పిక్చర్ లో చూస్తుంటే గనక మనకి మనిషి అలసిపోయి సోర్డ్స్ అన్ని పడిపోయి ఒక టైరింగ్ సిచ్యువేషన్ లోకి వెళ్ళిపోవడం అన్నమాట, అలసిపోవడం.
<laughs> అలసిపోవడం.
సో ఇలా జరిగి పాస్ట్ లో ఇది జరిగింది, this is the past card. So ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే ఒక గైడెన్స్ లాగా మనకి ఏదైనా సర్జికల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా అది క్లియర్ అవ్వడము, దాని దాన్ని బట్టి ఏ ఇష్యూస్ అయినా సరే legal battles as said sixth house కి సంబంధించి లీగల్ బ్యాటిల్స్ ఏవైనా ఉన్నా కూడా అవి క్లియర్ చేసుకోవడము, వాక్చాతుర్యం తోటి క్లియర్ చేసుకోవడము, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి వీళ్ళ స్పీచ్ కూడా ఒక సోడ్ లాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ సోడ్ ఎట్లా ఉందో అట్లాగే స్పీచ్ కూడా అట్లా సోడ్ లాగా వచ్చేసేసి కత్తిలాగా కత్తిలాగా వచ్చేసేసి కట్ చేసేస్తుంది అనమాట.
<laughs> నై కత్తిలాగా
ఇది కృతికాలో ట్రాన్సిట్ కాబట్టి కృతికా నక్షత్ర యొక్క సింబల్ కూడా మనము సిజర్స్ కత్తి అనే చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి అలా ఫాస్ట్ గా వచ్చేస్తుంది.
కత్తి. Right,
Overall ten of pentacles card ఏంటి అంటే వీళ్ళకి ఓవరాల్ హ్యాపీనెస్ అనమాట, abundance.
<laughs> Wow,
This is the card of abundance. So ఇక్కడ ఏంటి అంటే మనకి ఫైనాన్షియల్ గ్రోత్ చెప్పుకున్నట్టు ఫ్యామిలీకి పరంగా సంబంధించి ఫ్యామిలీకి సంబంధించి కూడా వీళ్ళకి మంచి ప్లస్ పాయింట్స్ రావడము, ఇవన్నీ జరగడము, హెల్త్ కూడా బాగుండడము, బిజినెస్ కూడా ఫ్లరిష్ అవ్వడము. This is beautiful for కర్కాటక రాశి వాళ్ళు.
అద్భుతం అద్భుతం. ఆల్రెడీ అష్టమ శనితో బాబు ఏంట్రా స్లో అయిపోయింది లైఫ్ అనుకున్న వాళ్ళకి ఇప్పుడు ఒక మళ్ళీ పుష్ బటన్ స్టార్ట్ లాగా <laughs> స్టార్ట్ కాబోతుంది ఇయర్ కాబట్టి డెఫినెట్ గా చాలా బ్యూటిఫుల్ గా welcome చేయొచ్చు కర్కాటక రాశి వారు.
ఎస్ ఎస్ ఎస్
అయినప్పటికీ గురువు యొక్క అనుగ్రహం ఇంకాస్త పరిపూర్ణంగా, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ గోచార ఫలితాలు ఇవి, గ్రహచారం ఎలా ఉందో తెలియదు. ఆ గురువు యొక్క అనుగ్రహం పొందటం కోసం ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు?
వీళ్ళు వీలు కుదిరితే దగ్గరలో ఏదైనా నవగ్రహ టెంపుల్స్ ఉంటే గనక వీళ్ళు అక్కడికి వెళ్ళి ప్రతిరోజు ఆవు నెయ్యి దీపం పెట్టేసి అక్కడ గురుగ్రహానికి ఒక ఆరెంజ్ ఫ్రూట్ వాళ్ళు తీసుకెళ్లి అక్కడ గురుగారి పాదాల దగ్గర పెట్టేసి మంత్లీ ఒక్కసారైనా సరే గురుదానం చేయించడము, ఇట్లాంటివి చేయించుకుంటే ఆ సిక్స్త్ హౌస్ కి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే మనకి లాంగ్ లాస్టింగ్ గా వచ్చి ఉన్నాయో అవన్నీ రెజల్యూషన్ అవ్వడానికి కొద్ది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా క్లియర్ అవుతూ వస్తూ ఉంటాయి అన్నమాట. సో that ఇక్కడ శనగలు శనగలు దానం చేయడము, ఆ పసుపు క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ ఏదైతే ఉంటుందో కాటన్ the, అది తీసుకొని దాంట్లో శనగలు దానం ఇవ్వడము, ఒక కిలో పావు శనగలు దానం ఇచ్చేయడము మంత్లీ వన్స్ కుదిరిన వాళ్ళకి, వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి.
గురుదానం అంటే శనగలే చెప్తారు కదా.
ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం ఇది చేయడం వల్ల వాళ్ళకి భాగ్యాధిపతి కాబట్టి భాగ్యం వృద్ధి చెందుతుంది. ఆ భాగ్య వృద్ధి చెంది లెవెన్త్ హౌస్ లో ఫ్రూట్స్ ఎంజాయ్ చేయడానికి ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ అన్నమాట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా వివరించారు అటు ఆస్ట్రాలజికల్ గా, అలాగే టారో కార్డ్ ప్రకారం కూడా ఎలాంటి ప్రిడిక్షన్స్ వస్తాయి, ఎలా ఉండబోతుంది అనేది చాలా అద్భుతంగా మాకు వివరించారు.
Thank
కృతజ్ఞతలు అనుపమ గారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much. నమస్తే.
నమస్తే అండి.